హలో అండి, జొన్న పిండితో మనము రొట్టెలు చేసుకున్నట్లయితే ఎంతో ఆరోగ్యం మనకి. మధుమేహ రోగులకు, చెడు కొలెస్ట్రాల్ ఉన్న బరువు తగ్గడానికి, మరి ఎక్కువ కాలం జీవించడానికి, ఆరోగ్యంగా ఉండటం కోసం ఈ జొన్న రొట్టెలు, జొన్న పిండితో అనేకమైన వంటలు మనం చేసుకుంటూ ఉంటాము. మనకి ఈ పిండి మనకి చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. మరి ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. తర్వాత నేను ఇక్కడ రెండు కప్పులు జొన్న పిండి తీసుకున్నాను. తర్వాత వేడి నీరు కాగబెట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దాన్ని బాగా ముద్దలా కలుపుకోవాలి. వేడి నీరు వేసుకోవడం వలన మనకి జొన్న పిండి రొట్టెలు బాగా వస్తాయి. తర్వాత పొడిపిండి చల్లుకొని ఈ విధంగా నాలుగు భాగాలుగా చేసుకొని దాన్ని రొట్టెలుగా చేసుకోవాలి. ఈ జొన్న రొట్టెల వలన మనకి రోజు మొత్తం ఆరోగ్యంగా ఉంటాము. మరి ఏదైనా అనారోగ్యం వస్తుందనే అవకాశం కూడా ఉండదు. ఈ విధంగా రోల్ చేసుకొని నాలుగు భాగాలు ఐదు భాగాలుగా చేసుకొని పిండిలో ఇప్పుడు చపాతీలా చేసుకోవాలి. ఇలా రొట్టెలు చేసుకొని కరెక్ట్గా రావాలంటే ఒక మూత సహాయంతో రౌండ్గా చేసుకొని ఈ విధంగా తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ఆయిల్ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఒక్కొక్క రొట్టె కాల్చుకోవాలి. రెండు వైపులా బంగారం రంగులో ఇలా కాల్చుకోవాలి. తర్వాత ఈ రోటీలను కూరతో కానీ చట్నీతో కానీ తినవచ్చు. నిమ్మకాయ చల్లుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ నంచుకొని తింటే చాలా ఆరోగ్యం బాగుంటుంది. అంతేనండి.